Welcome to Namitha news. అసమర్థత ప్రభుత్వాన్ని ప్రజా కోర్టులో నిలబెట్టి ఇంటికి సాగనంపుదాం. తంబళ్లపల్లి నియోజకవర్గంలోని బి కొత్తకోటలో వైసీపీ నేతలు చేసిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పైన అవుతున్న ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చలేని అసమర్థత చేతగాని ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపుదామని వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి పిలుపునిచ్చారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ప్రతి కుటుంబానికి లక్ష రూపాయల మేలుతో పాటు ఎన్నో సంక్షేమ పథకాలను అర్హతే ప్రామాణికంగా అందించిన ఘనత జగన్ది. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కటి నెరవేర్చలేని ఘనత చంద్రబాబుది. జగన్మోహన్ రెడ్డి ఒత్తిడితో అరకొరగా తల్లికి వందనం అమలు చేశారన్నారు. మేనిఫెస్టో హామీల గురించి ప్రశ్నిస్తే చంద్రబాబు అండ్ కో బెదిరింపులకు పాల్పడుతున్నారన్నారు. వైఎస్ఆర్సీపీ బలంగా ఉందని, కార్యకర్తలే పార్టీకి వెన్నెముక అన్నారు. ప్రతి గడపకు వెళ్లి జగన్, చంద్రబాబు మధ్య తేడా వివరిస్తూ చంద్రబాబు మోసాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని స్థానిక నేతలకు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు.
ఆహ్వానం పలకాలి. మరియు మన కడప మేయర్ గారు సురేష్ బాబు గారిని స్టేజ్ పైకి గౌరవంగా ఆహ్వానిస్తున్నాము. మరియు సుగవాసి సుబ్రహ్మణ్యం అన్న గారిని స్టేజ్ మీదకి గౌరవంగా ఆహ్వానిస్తున్నాము. వీళ్ళందరినీ చప్పట్లతో గట్టిగా మన తంబళ్లపల్లి అంటే ఏందో
మొత్తం కూడా యాభై లక్షల మంది కూడా ఇవ్వాల. పప్పు బెల్లాల మాదిరి ఆడొకరు ఆడొకరికి ఇచ్చి మీకు మీకు వర్తించదు మీకు.
ఒక్కసారి చప్పట్లు, మరొక్కసారి గట్టిగా గట్టిగా. Thank you. మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. పెద్దపల్లి ఎంపీపీ గారు పూర్ణిక రమేష్ గారిని స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం.
నేను ఏదైతే లాస్ట్ అయితే లేదు లేదు తమ్మలపల్లి ఫస్ట్ ఒప్పులు మీరే బాగా చేస్తారు, మీ పట్టుదల ఉంది, నువ్వు ఉన్నా లేకపోయినా కూడా జరిగిపోతాడు అని జరిగింది. కానీ పైసా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ బాధ్యతలు ప్రజల్లో ఎంపీటీసీలు అన్నాడు కోరుకుంటాడు. ఎందుకంటే అన్ని చోట్ల కానీ మన మీద నాకు సక్సెస్ అయితే నేను అనుకున్నాను మీకు మీ పట్టుదల ఉంది, నువ్వు ఉన్నా లేకపోయినా కూడా జరిగిపోతాడు అని జరిగింది.
పైసా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పార్టీలో ప్రజల్లో ఎంపీటీసీలో అన్నాడు కోరుకుంటాడు. ఎందుకంటే అన్ని చోట్ల కానీ మనమే నా సక్సెస్ అయితే నేను అనుకోని మరొకసారి ఎప్పుడు కూడా ఆ రోజు తెలుగుదేశం నాయకులు మాట్లాడే పద్ధతి పూర్తి సహించరు. అలాగే మంత్రి వాళ్ళ ఆయన కూడా మనం ఎప్పుడు చేసిన కార్యక్రమం అయితే ఉన్నప్పుడే కూడా బాగా చేస్తారు. అందరూ ఉన్నారు కాబట్టి నేను కూడా ధైర్యంగా నేను చేస్తాను.
గ్యారెంటీ గ్యారెంటీ తంబళ్లపల్లి యొక్క ఈ సమావేశానికి బాబు మోసానికి తీసుకుపోవాలనే ఆలోచనతో ఈ కార్యక్రమానికి తొలి ఈ కార్యక్రమాన్ని ఇది పూర్తిగా హెడ్ క్వార్టర్స్ లోనే సైనికులు చెప్పి అప్పుడు జరిగింది. అలాంటి ఆ రోజు ప్రాంతాన్ని.
ఉంటారని అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారు కూడా వస్తారు వస్తారు వచ్చి ప్రతి కార్యకర్త కూడా ఎక్కడ ఇబ్బంది అయినా అండగా నిలిచేదానికి మీ అందరికి కూడా ముందుంటారని కూడా తెలియజేస్తూ ఇంకొకటి ఆలోచన చేయండి మీరు. ప్రతి కార్యకర్తలో ఉంది మనకు రేపు మనం ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ ఏదో వాలంటీర్ చెప్తున్నాడు ప్రతి మీటింగ్ కూడా ఏ పదే కూడా చెప్పడం. మన చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి గ్రామాల్లో కావాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రులు ఆలోచన ముందుకు, ఎందుకంటే ఈ రోజు నిజంగా ఉంది. ఈ రోజు నిజంగా ద్వారకానాథ రెడ్డిని పార్లమెంట్ మిథున్ రెడ్డి గారు కూడా ఒక మంచి వినతినిచ్చి ముందుకు తీసుకుపోయేదానికి మీతో మాట్లాడే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా, ఎందుకంటే దీన్ని రేపు మనం ఇది మండల స్థాయి ప్రతి ఒక్కరూ కూడా రాలేరు. మీరు గ్రామాల్లో చేసుకోండి, ప్రతి ఇంటి మీ కుటుంబానికి ఎన్ని లక్షలు మేలు జరిగింది, అకౌంట్లో ఎంత డబ్బు పడింది, ఈ రోజుకి ఎన్ని లక్షలు బాకీ వస్తారు, మీరు అడగండి కావాలా, అది ఎప్పుడు ఇస్తారు మాకు డబ్బు వేయవండి అని చైతన్యం చేయాల్సిన బాధ్యత ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద ఉందని కూడా మీ అందరికీ కూడా మనం చేసుకుంటూ, ఎందుకు ఇంకా చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉండింది, కానీ ఈ రోజు కాబట్టి ఇది ఒక రోజు కాదు, ఇది ఎన్నిసార్లు రావాలో తమ్మలపల్లికి మా వైఎస్ఆర్ కాళ్ళు తిరగాలో మీరు కావచ్చు, మేము కావచ్చు. ఈ రోజు మన లక్ష్యం ఒకటే, మన నాయకుడు మనం ముఖ్యంగా ప్రూవ్ చేయాలని ఈ రోజుకి ఈ ప్రాంతంగా దీన్ని అభివృద్ధి చేయాలని ఆలోచించడం ఈ రోజు అధికారులు సమర్థానికి ఈ రోజు ఈ రోజు ప్రతికూలం కూడా కల్పించడం జరిగింది. ఉన్నాడు కాబట్టి కలిగింది. తప్పకుండా ప్రతిదీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి లేకుండా నేను అక్కచెల్లెలకు ఈ రోజు ఒకరు తిరుగుతాడు. జగన్మోహన్ రెడ్డి గారు తల్లికి వంద వస్తే మీ ఇంట్లో ముగ్గురు పిల్లలు నీకు పెద్ద అక్క చెల్లెలు ఆపిస్తే నీ మీ కుటుంబానికి లక్ష్యం పదే పదే చెప్ప. రోజు తెలుగుదేశం పార్టీ కాదు, చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో కూడా బాండ్లు ఇన్ని లక్షలు మేలని బాండ్లు ఆ రోజు జగన్మోహన్ హామీలన్నీ కూడా అక్క చెల్లెమ్మ కూడా చంద్రబాబు నాయుడు గారు అని మోసపోయారు. ఈ రోజు చేశారు ఒకటి కాదు, పక్కనే ఉన్న సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్లు వాళ్ళ నాన్నగారు తెలుగుదేశం పార్టీలో చంద్ర అలాంటి వారికి టికెట్ కోట్లాది రూపాయలు అలాంటి నాయకులు మోసంగా చంద్రబాబు నాయుడు గారు ఒకటి ఆలోచన చేయండి. ఈ క్యూఆర్ కోడ్ అనేది మీరు ప్రతి ఒక్కరూ కూడా డౌన్లోడ్ చేసుకోండి. గ్రామానికి వెళ్ళి ప్రజలకు చెప్పే పరిస్థితి ఉండదు. మీరు కార్యాలు కావచ్చు, నెక్స్ట్ గ్రామాల్లోకి వెళ్ళాలా, మండలం నుంచి గ్రామైనప్పుడు మీ లక్షల రూపాయల బాకీ ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ నాయకులు గ్రామాల్లోకి వెళ్తే వాళ్ళని చొక్కా పెట్టుకుని అడుగుని అడిగే పరిస్థితికి తీసుకుపోవాలి. పరిపాలన జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో, రెడ్ బుక్ పరిపాలన. నియోజకవర్గంలో ప్రజాస్వామ్యంగా ఎన్నికైతే నిజంగా వాళ్ళను ఆఫీస్ చేసే చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా జరిగిన అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి ఈ రోజు నిజంగా ఒకటి ఆలోచన చేయండి. ప్రతి వాళ్ళ మీద కేసు పెట్టి భయభ్రాంతులు చేయాలని ఆలోచన రెడ్డి గారు మొన్న పల్నాడు పోయాడు, పెట్టారు. నిజంగా ఎవరిని కూడా వేలాది మంది ప్రజలంతా కూడా ఆ కార్యక్రమాన్ని పెట్టి రెడ్డి గారు నిజంగా ఏ ప్రాంతం నీరాజనం పలుకుతున్నారు. ఒకటి ఆలోచన చేయలేరు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యే జగన్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు జపం చేస్తున్నారు. ఎందుకంటే సభ్యుల మీటింగ్ లో చెప్పాడు, మీ ఎమ్మెల్యేలు గ్రాఫ్ పడిపోతా ఉంది, మీరు మీరు బయట తిరిగితే బయటే ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. రేపు రాబోయే రోజుల్లో ఏమన్నా ఇబ్బందులు కావున ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల్లోకి తీసుకోండి అని ఈ రోజు నిజంగా గడప గడప అని మొదలు పెట్టారు. ఎందుకంటే వారు అధికారంలోకి సంవత్సర కాలం అయింది, దాదాపు సూపర్ సిక్స్ అన్నారు, సూపర్ సెవెన్ అన్నారు.